నమస్తే, welcome to Think4Andhra. ఒకవైపు అంగన్వాడీలు, మరోవైపు మున్సిపల్ కార్మికులు, ఇంకోవైపు ఆశా వర్కర్లు అందరూ సమ్మెలకు దిగారు. ఎన్నికల టైం చూసి దిగారని రాజకీయ ఆరోపణలు కూడా మొదలయ్యాయి. కానీ 5 ఏళ్ల నుంచి ఏ ఏడాదికి ఆ ఏడాది హామీలు వాయిదాలు వేస్తూ వస్తే ఇక లాభం లేదని ఈసారి గట్టిగా రంగంలోకి దిగారు. అయితే ఈ సమ్మెల వెనుక కమ్యూనిస్టులు, ముఖ్యంగా సిపిఎం ఉందని వైసీపీ నేతలు విరుచుకుపడుతున్నారు. అందుకే ఎన్నికల తర్వాత చేద్దామన్నా ఒప్పుకోవటం లేదని మండిపడుతున్నారు. ఈ మాత్రం డిమాండ్లు కూడా నెరవేర్చని ప్రభుత్వం ఎందుకని సిపిఎం విమర్శిస్తోంది. చిన్న చిన్న జీతాల వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి అడుగుతుంటే పట్టించుకోకుండా ఇప్పుడు రాజకీయ విమర్శలేంటని ప్రశ్నిస్తోంది. అంగన్వాడీలు ప్రతి జిల్లాల్లోనూ చాలా బలంగా ఉద్యమం కొనసాగిస్తున్నారు. వారి డిమాండ్లకు ఓకే అంటూనే అన్ని ఎన్నికల తర్వాత చూద్దాం అంటూ వాయిదా వేస్తున్నారు. అందుకే చర్చలు విఫలమయ్యాయి. ఇక మున్సిపల్ కార్మికులతోనూ అదే తంతు కొనసాగించింది ప్రభుత్వం. అంగన్వాడీలను సచివాలయ ఉద్యోగులతో తగాదా పెట్టించి రెచ్చగొట్టిన జగన్ ప్రభుత్వం మున్సిపల్ కార్మికులను కూడా అదే తీరులో అవమానిస్తోంది. ప్రైవేటు వారిని పిలిపించి చెత్తను ఎత్తివేయడానికి ప్రయత్నిస్తోంది. అయితే కార్మికులు దానిని కూడా ప్రతిఘటిస్తుంటే ఏం చేయలేక అధికారులు ఊరుకోవాల్సి వస్తోంది. ఎన్నికల ముందు ఇన్ని లక్షల మంది కార్మికులతో తగాదా పెట్టుకుని దాదాపు 5 లక్షల మంది ఓటర్లను దూరం చేసుకోవడం అవసరమా అని కూడా ప్రశ్నలు వస్తున్నాయి. అయినా జగన్ తన సహజ ధోరణిని చూపిస్తూ ఈగో ప్రదర్శిస్తున్నారని వైసీపీలోనే చర్చ జరుగుతోంది. మరి ఈ సమ్మెలు ఎప్పటికి ముగుస్తాయో ఎవరూ చెప్పలేని పరిస్థితి అయితే ఉంది ఏపీలో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.